పల్లె ఇంజనీర్గా పేరొందిన మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లికి చెందిన రేపల్లె షణ్ముఖరావుకు గణతంత్ర వేడుకల్లో భాగంగా ఢిల్లీలోని రాష్ట్రపతి భవనంలో నిర్వహించే తేనీటి విందుకు ఆహ్వానం అందింది. చిన్నతనం నుంచే రైతుల ఇబ్బందులను గమనించిన షణ్ముఖరావు తక్కువ ఖర్చుతో అన్నదాతలకు ఉపయోగపడే పలు రకాల యంత్రాలను రూపొందించారు. ఉద్యాన ఉత్సవంలో షణ్ముఖరావు తయారు చేసిన mono wheel man riding power power weeder యంత్రం అందరినీ ఆకర్షించింది. దీన్ని రూపొందించినందుకు గాను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ చేతుల మీదుగా ఉత్తమ ఆవిష్కర్త పురస్కారాన్ని ఇటీవలే అందుకున్నారు.
ఇన్నోవేటర్ని నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇన్నోవేషన్ చేస్తున్నాను. ఆ ఇన్నోవేషన్స్ల కార్యక్రమంలో భాగంగా దాంట్లో వ్యవసాయానికి సంబంధించిన నేను ఒక నాలుగైదు చేశాను. ఇందులో ప్రధానంగా మోనోవీల్ వీడర్ అని చెప్పని నేను చేయడం జరిగింది. ఈ మోనోవీల్ వీడరు ఉపయోగాలు ఏంటంటే పత్తి చేనులో కానీ మిర్చి చేనులో కానీ వీడింగ్ చేయొచ్చు. అంతేకాకుండా దీంతో మామూలుగా మెట్ట పొలాల్లో దున్నుకోవచ్చు. అంతేకాకుండా దీంతో బోధులెక్కించుకోవచ్చు, కాలువలు చేసుకోవచ్చు, బెడ్లు చేసుకోవచ్చు. అంతే దీన్ని ఇంత అవకాశాలున్న ఈ మిషన్ని మన కేవీకే మల్యాల వాళ్ళు గుర్తించి అటారీ హైదరాబాద్ వాళ్ళకి రాయడం జరిగింది. వాళ్ళు దాన్ని రాష్ట్రపతి భవన్కి పంపించడం జరిగింది. ఇంత అవకాశం నేను పది పదిహేను సంవత్సరాల నుంచి పడ్డ కష్టానికి ఫలితంగా ఈ రా ఈ అవార్డు రావడం, రాష్ట్రపతి భవన్కి ఆహ్వానికి ఆహ్వానం రావడం నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను.